ఓకే, నమస్తే అండి. ఈరోజు మనము కర్లాపల్లి ఉన్నటువంటి గ్రామ రైతు ఎట్టి నరసింహారావు గారి పొలంలో ఉన్నాము. తను గత ఐదు సంవత్సరాల నుంచి అప్సైట్ వాడుతున్నాడు. తన మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. తను వేసి ఎన్ని రోజుల పంట అవుతుంది. ఇక్కడ తన పొలం చూడొచ్చు. ఆ పక్కన చెరుకుల రమేష్ గారి పొలం ఉంది, తన పొలం చూడొచ్చు. ఇక్కడ వేరియేషన్ చూడడం కోసమే మనం ఇక్కడ రావడం జరిగింది. ఓకే నరసింహారావు గారు, మీరు అప్సైట్ ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
ఎయిటీన్ ఐదు సంవత్సరాల నుండి వాడుతున్నా.
ఓకే అండి.
దుక్కి మందుల కలిపి వాడుతున్నా, రెండు పిండిల ప్రతిసారి కూడా కలిపి వాడుతున్నా.
ఓకే, వేసిండ్రు, కలిపేసారు. ఓకే
ఏదైనా స్ప్రే మందులు కూడా కలిపి వాడుతున్నా.
ఓకే,
ఇప్పటివరకు అయితే చేను బాగానే ఉంది.
బాగా. అంటే మీరు మందులు తగ్గించుకున్నారా?
తగ్గించుకుంటున్నా. ఇక పోయిన ఒక
తగ్గించుకొని వేసుకున్నారు. అంటే ఇప్పుడు ఇది సుమారుగా ఎన్ని నెలల పంట?
సుమారుగా వచ్చేసి అరవై రోజులు, రెండు నెలల పంట.
ఓకే అండి.
ఇప్పుడు సిరిపొట్ట దశకు ఉంది.
ఓకే,
ఇప్పుడైతే బాగానే ఉంది చేను.
బాగానే ఉంది. అయితే ఇప్పుడు చిరు పొట్ట దశ కాబట్టి గంటలు ఒకటి చూపిద్దాం. అటు చెరుకుల రమేష్ గారిది కూడా గంటలు చూపిద్దాం.
దుబ్బు కూడా మంచిగా చేసింది.
ఓకే, దుబ్బు కూడా దుబ్బు కూడా బాగుంది కాబట్టి సరే పీకి లెక్క పెడదాం ఒకటి. ఇక్కడ చూడండి, అబ్బో ఇది దిగుతలేదు కదా,
ఏరు వ్యవస్థ బాగా బలంగా ఉంటుంది కాబట్టి మనకు రాదు.
బలంగా ఉంది వేరు వ్యవస్థ. ఇది ఇక్కడ నరసింహారావు గారి ఇక్కడ అప్సైడ్ తోటి వాడిన వేరు వ్యవస్థ. ఆ పక్కన అది కూడా పీకండి ప్రశాంత్ గారు. ఓకే, అది అక్కడ వాడినటువంటి వేరు వ్యవస్థ చెరుకుల రమేష్ గారిది.
చెరుకుల రమేష్ గారిది ఆడని వాటి అంటే
ఆ ఇక్కడ కౌంట్ చేద్దాము. రెండు, ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఐదు పిలకలు వచ్చినాయండి సుమారుగా ఇక్కడ ఆ నరసింహారావు గారి పొలంలో నలభై ఐదు పిలకలు వాడినటువంటి.
ఇది అప్సా ఎయిటీ వాడినటువంటి.
మరి ఇక్కడ పట్టుకోండి
ఓకే.
ఇది అప్సా ఎయిటీ వాడని పొలం, చెరుకుల రమేష్ గారిది, కర్లపల్లి రైతు.
కౌంట్.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు.
ఓకే అండి. సగము ఇక్కడ రైతులు గమనించాలి, సగము గంటలు వ్యత్యాసం ఉంది ఇక్కడ. అంటే సుమారుగా తను రెండు నెలల పంట, తను రెండు నెలల పంట అయినప్పుడు కూడా వ్యత్యాసం ఉంది చాలా. రెండు నెలల పంట అయినప్పుడు కూడా రెండింటికి కూడా నేను బరువు కూడా చాలా బరువు ఉంది. ఇక్కడ ఒక మట్టి ఉంది కాబట్టి. సో రైతులు గమనించాలి. ఇక్కడ పొలం కూడా చూడొచ్చు ఎంత నీట్గా కవర్ అయిందో, చాలా మంచిగా కవర్ అయింది, మంచిగా ఉంది. అక్కడ తన పొలము, రమేష్ గారి పొలము అట్లా ఉంది. సో మిత్రులారా గమనించండి, ఇక్కడ మేము రైతు నుంచి మాత్రమే ఫీడ్బ్యాక్ ఇస్తున్నాం. రైతు నెంబర్ కూడా ఇస్తాం, మీరు మాట్లాడండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. తను మందులు తగ్గించుకొని వేసుకున్నప్పుడు కూడా ఇటువంటి ఫలితాలను చూడడం జరిగింది. వేరు వ్యవస్థ కూడా చాలా బలంగా ఉంది. సో గమనించాలి. ఆ, అదేవిధంగా ఇక్కడ రైతు నరసింహరావు గారి నెంబరును, డీలరు ప్రశాంత్ గారి నెంబర్ కూడా ఇస్తాము, మీరు గమనించాలి. ఓకే అండి, thank you, జై.